Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
ముఖ్యంగా గత కొద్ది రోజులుగా మన రాష్ట్రంలో ముఖ్యంగా అమరావతి మీద జరుగుతున్నటువంటి పరిణామం గురించి మనందరం కూడా మాట్లాడాలి. దాన్ని ఖండించే దశగా ప్రజానీకం అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడో టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఉన్న ఆర్టికల్ని వెలుగులో తీసుకొచ్చి సాక్షి అనే ఛానల్లో పెద్దగా చర్చ చేస్తూ ఆ చర్చ మీద అమరావతిని కించపరుస్తూ అమరావతి కోసం ఎంతోమంది రైతులు భూమిని త్యాగం చేసి రాష్ట్రానికి ఒక మంచి రాజధాని రావాలని, రాష్ట్ర ప్రజానీకానికి ఒక మంచి క్యాపిటల్ సిటీ రావాలని, ఒక భవిష్యత్తు కావాలని ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఒక మోడల్ని అప్పటి ఇప్పటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు పిలుపునిస్తే, ఎందుకంటే ల్యాండ్ పూలింగ్ అనేది క్యాపిటల్ కోసం ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి మెథడ్ని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు పిలుపునిస్తే అప్పుడు అమరావతి రైతులు పెద్ద ఎత్తున స్పందిస్తూ వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజానీకం భవిష్యత్తు కోసం ఒక రాజధాని ఉంటేనే చాలామందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తాయని, ఒక రాజధాని ఉంటేనే పరిపాలన కేంద్రీకృతం అవుతుందని, ఒక రాజధాని ఉంటేనే భవిష్యత్తులో ఎన్నో అవకాశాలు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని ఒక నమ్మకంతో అమరావతి రైతులు నిలబడి ఆ రోజు మన భూమిని త్యాగం చేసి భూమిని ఇవ్వడం జరిగింది. అయితే గత పరిపాలన చేసినటువంటి పాలకులు దాన్ని నిర్వీర్యం చేయడానికి, రాష్ట్రాన్ని భవిష్యత్తుని పూర్తిగా నిర్వీర్యం చేయడానికి, అమరావతి కాన్సెప్ట్ని పూర్తిగా నిర్వీర్యం చేయడానికి వాళ్ళు మూడు రాజధానులను కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చి ఈ రాష్ట్రానికి ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన అందించడం మనందరికీ తెలుసు. ఎందుకంటే ఈరోజు అమరావతి కంప్లీట్ అయ్యి ఉంటే ఎన్నో కంపెనీలు వచ్చే అవకాశం ఉండేది, ఎంతోమందికి ఉపాధి కల్పించే అవకాశం ఉండేది, ఎంతోమంది యువకులు ఈరోజు నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఒక మంచి అవకాశం కల్పించే అవకాశం ఉండేది. అవన్నీ కూడా గత తెలుగుదేశం ప్రభుత్వంలో తీసుకున్నటువంటి ఈ నిర్ణయాలన్నీ కూడా పక్కదారి పెట్టి దాన్ని ముందుకు తీసుకెళ్లకుండా మూడు రాజధానులని చెప్పడంతో పాటు అక్కడ వచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ని కూడా కంప్లీట్గా క్లోజ్ చేసే పరిస్థితి మనం చూసాం. అమరావతి కోసం రైతులు త్యాగం చేసిన భూమిని కూడా వాళ్ళు దుర్వినియోగం చేసి కొన్ని మిస్యూటిలైజ్ చేయడం కూడా మనం చూసాం. ఈరోజు గత పరిపాలనలో అమరావతి కోసం, అమరావతి రాజధానిని మళ్ళీ నెలకొల్పడం కోసం, మళ్ళీ రాజధాని అమరావతి అవ్వాలని అక్కడ ఉన్నటువంటి రైతులు, ముఖ్యంగా మహిళా సోదరులు అందరూ కూడా నిలబడి రాష్ట్రం అంతా కూడా పిలుపునిచ్చి ప్రతి టౌన్ కూడా తిరిగి ఈరోజు రాష్ట్రానికి అమరావతి వాళ్ళ తాలూకా ప్రఖ్యాతి కానీ, అమరావతి తాలూకా ఇంపార్టెన్స్ కానీ, వాళ్ళు చేసినటువంటి త్యాగాన్ని ప్రధానికంగా తెలియజేసి ఈరోజు మళ్ళీ మనం మన రాజధాని అమరావతిని నెలకొల్పడానికి ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడటం జరిగింది. అయితే గత పాలకులు కేవలం వాళ్ళకు ఉన్న దుర్మార్గమైన ఆలోచనతో అమరావతిని నీరు కార్చడానికి, అమరావతిని కాన్సెప్ట్ని డిమోటివేట్ చేయడానికి ఈరోజు ఒక డిస్కషన్ ఒక సాక్షి మీడియాలో జరిగి ఒక తప్పుడు ఆలోచన అనేది నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు అమరావతి జరిగితే అమరావతికి కావాల్సినటువంటి సంపూర్ణ ఫండ్స్ ఈరోజు ప్రభుత్వం కల్పించింది. అమరావతి డెవలప్మెంట్ కూడా ఈరోజు కన్స్ట్రక్షన్ యాక్టివిటీ అవ్వచ్చు, దానికి కావాల్సినటువంటి ఫ్యూచర్ ప్లాన్ అవ్వచ్చు, అన్నీ కూడా ఈరోజు మళ్ళీ పునఃప్రారంభమై మోడీ గారితో పునఃప్రారంభించి అవన్నీ కూడా సకాలంలో చాలా స్పీడ్గా అవుతూ ఉంటే దాన్ని డిమోటివేట్ చేయడానికి, దానికి కావాల్సినటువంటి మోరల్ ఏదైందో దాన్ని దెబ్బతీయడానికి ఈరోజు ఒక తప్పుడు ప్రచారం చేసి ఒక రాంగ్ మెసేజ్ పబ్లిక్ ఇవ్వడం అంటే చాలా దురదృష్టకరం. ఈరోజు ప్రభుత్వం ఏదైనా సరే ఈరోజు ఈ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం కానీ, రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. వాళ్ళ తప్పుడు మెసేజ్లు ఇచ్చి ఒక మనిషిని కానీ, ఒక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకానికి కానీ ఇలా కించపరచడం అంటే ఖచ్చితంగా చాలా బాధాకరమైన విషయం అనేది మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇప్పటికీ 3 రోజులైనా కూడా జరిగిన సంఘటన గురించి కానీ, జరిగిన విషయం గురించి కానీ ఆ మీడియా తాలూకా ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా రియాక్ట్ అవ్వడం చాలా బాధాకరం. ఎందుకంటే రామకృష్ణారెడ్డి గారు నిన్న మాట్లాడుతూ చాలా అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆయన కూడా ఆలోచించాలి. ఈరోజు ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండి ఆయన కూడా ఒక తప్పుడు చేసిన వ్యక్తిని ఈరోజు సమర్థిస్తూ ఆయన వ్యాఖ్యలు చేశారంటే ఖచ్చితంగా ఆయన ఆలోచన ఎంత దుర్మార్గంగా ఉందని కూడా మనం భావించాలి. ఈరోజు ప్రభుత్వం పరిపాలన అనేది కంప్లీట్గా అభివృద్ధి బాటలో వెళ్ళాలి, ఒక పాజిటివిటీ క్రియేట్ చేయాలి, ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు పిలుపునిచ్చి ప్రతి విషయంలో కూడా చాలా ఆలోచన చేస్తూ పనిచేస్తూ ఉంటే ఈరోజు చాలా తేలిగ్గా ఎక్కడో ఉన్న టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఉన్న ఆర్టికల్ని వాళ్ళు బేస్ చేసుకొని, అది కూడా అది ఒక సర్వే డీటెయిల్స్, అది కూడా ఒక ప్రాంతానికి చెందింది కాదు, ఒక ప్రదేశానికి చెందింది కాదు, కేవలం ఒక రాష్ట్రంలో ఓవరాల్ రివ్యూని వాళ్ళు దాన్ని మిస్కమ్యూనికేట్ చేస్తూ ఒక ప్రాంతానికి మాట్లాడి తప్పుడు మాటలు అన్నారంటే చాలా బాధాకరం చెప్పుకోవాలి. అది కూడా అథెంటిసిటీ లేని ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళు దాన్ని సమర్థిస్తూ మాట్లాడడం అంటే అసలు ఎంత దయనీయ స్థితిలో ఈరోజు జర్నలిస్టం వెళ్ళిందని కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే జర్నలిజం చేసేవాళ్ళు ఖచ్చితంగా ఒక ఆధారపూర్ణం ఉండాలి. ఒక మాట అన్నారంటే ఖచ్చితంగా దానికి ప్రూఫ్ ఉండాలి. ఫుల్ ప్రూఫ్ లేకుండా ఏదో ఒక News ఛానల్ ఒక ఆర్టికల్ వచ్చిందని దాన్ని ఈ రకంగా మాట్లాడడం కూడా చాలా తప్పని నేను భావిస్తున్నాను. మరి అంతేకాకుండా ఎవరైతే ఈరోజు సీనియర్ జర్నలిస్ట్ కృష్ణరాజు గారు కానీ, లేకపోతే ఈరోజు సాక్షి ఛానల్లో ఉన్నటువంటి ప్రైమ్ రిపోర్టర్ ఆయన మీద ఒక పోలీస్ యాక్షన్ ఏదైతే ఉందో దాన్ని కూడా వాళ్ళు ఖండించే పరిస్థితి ఉందంటే ఎంత బాధాకరం. ఎందుకంటే గతంలో చూసాం, ఒక వాట్సాప్ పోస్ట్ని ఫార్వర్డ్ చేస్తేనే వాళ్ళు అరెస్ట్ చేశారు. 74 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక వ్యక్తిని వాళ్ళు అరెస్ట్ చేయడం కూడా జరిగింది గతంలో. మరి అవన్నీ మర్చిపోయి ఈరోజు ఏజ్ ఫ్యాక్టర్ చూసాము, ఏజ్ ఫ్యాక్టర్ చూడకుండా అరెస్ట్ చేశారని చెప్పడం అంటే చాలా బాధాకరం అని నేను తెలియజేసుకున్నాను. ఎందుకంటే అప్పుడులో కొల్లు అంకుబాబు 74 సంవత్సరాలు, రంగనాయకమ్మ అని 80 సంవత్సరాలు పైబడిన వయసు కలిగిన వాళ్ళు వాట్సాప్ మెసేజ్ని ఫార్వర్డ్ చేశారని వాళ్ళు గతంలో అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఒక సీనియర్ జర్నలిస్టు, ఒక జర్నలిస్ట్ ఉన్న సాక్షి మీడియా ఛానల్ ఉన్నటువంటి ఒక సీనియర్ జర్నలిస్టు ఒక తప్పుడు వ్యాఖ్యలు చేస్తుంటే దాన్ని కనీసం స్టాప్ చేయకుండా ఆయన ఆ రకంగా మాట్లాడడం వల్ల ప్రజానికం అందరికీ కూడా ఒక తప్పుడు మెసేజ్ ఇచ్చారనేది మేమందరూ కూడా భావిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు పూర్తి స్థాయిలో మనం ఖండించాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు ప్రతిపక్ష ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళు కూడా మనం ఖండించాలి. ఎందుకంటే ఈరోజు ఒక మీడియా ఛానల్ని లీడ్ చేస్తున్నట్టు వ్యక్తులు ఈరోజు దాన్ని ఇన్ని రోజులైనా దాన్ని ఖండించడానికి కనీసం పబ్లిక్లో రాకుండా వాళ్ళు ఇంకా ఉన్నారంటే, దాన్ని సమర్థిస్తున్నారంటే చాలా బాధాకరమని కూడా తెలియజేయాలి. అంతేకాకుండా ప్రజానికం అందరూ కూడా దీన్ని గమనించాలి. ఎందుకంటే ఈరోజు మహిళల్ని మన సంస్కృతిలో మహిళల్ని ఎంతో గౌరవిస్తాం. మహిళల్ని ప్రతి ఒక్కరిని కూడా మనం గౌరవించి మన Telugu తల్లిలాగా మనం అందరూ కూడా భావించి ఈరోజు మనం అందరూ భావితరాలకి ఒక మంచి ఆదర్శంగా ఉన్న సందర్భంలో ఈరోజు ఇటువంటి వ్యాఖ్యలు చేయడం, ఇటువంటి వ్యాఖ్యల్ని సమర్థించడం కూడా చాలా బాధాకరం అని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా దీనికి సమాధానం అయితే మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక మీడియా ఛానల్ కూడా ఉన్నటువంటి ఓనర్షిప్ వాళ్ళు కూడా ఈరోజు దాన్ని ఖండించట్లేదంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం అందరూ కూడా, రాష్ట్ర ప్రజానికం అందరూ కూడా దాన్ని గమనించాలని ముఖ్యంగా మీ ద్వారా కోరుకుంటున్నానని తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.